Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. shivaratri రోజు శివుడికి ఏ ఒక్క నైవేద్యం పెడితే జీవితంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోతాయో, అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. shivaratri రోజు శివుడికి రకరకాలైనటువంటి నైవేద్యాలు అందరూ సమర్పిస్తారు. అయితే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే shivaratri రోజు శివుడికి సమర్పించాల్సిన నైవేద్యం ఒకటి ఉంది. అదే నువ్వులు బెల్లం కలిపినటువంటి నైవేద్యం. shivaratri రోజు మీరేం చేయక్కర్లేదు, నువ్వులు బెల్లం కలిపినటువంటి చిమ్మిలి శివుడికి నైవేద్యంగా పెడితే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఇంకొక నైవేద్యం కూడా శాస్త్రాల్లో చెప్పారు. ఆ నైవేద్యం పెట్టినా కూడా అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదే దద్యోజనం, పెరుగన్నం. పెరుగన్నం shivaratri రోజు శివుడికి నైవేద్యం పెట్టినా అష్టదరిద్రాలు పోతాయి. అసలు శివుడికి ఇష్టమైన నైవేద్యాల గురించి శివమహాపురాణంలో చెప్పారు. శివుడికి ఇష్టమైన నైవేద్యాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పక్వాలు, రెండు అపక్వాలు. పక్వాలు అంటే వండినవి, అపక్వాలు అంటే వండనివి. పక్వాలు అంటే వండిన వాటిల్లో శివుడికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటంటే పులిహోర, పాయసాన్నము, దద్యోజనం. ఈ మూడు శివుడికి ఇష్టం. అందుకే shivaratri రోజు పులిహోర శివుడికి నైవేద్యం పెట్టినా, పాయసం శివుడికి నైవేద్యం పెట్టినా, దద్యోజనం శివుడికి నైవేద్యం పెట్టినా శివుడు ఎంతో ఆనందిస్తాడు. ఇవి వండినవి, పక్వాలు. అలాగే అపక్వాలు అనేవి కూడా ఉంటాయి శివుడికి ఇష్టమైనవి, వండనివి. ఈ అపక్వాలలో అరటి పండు అంటే శివుడికి చాలా ఇష్టం, కొబ్బరికాయ ముక్క అంటే శివుడికి చాలా ఇష్టం, ఎండు ద్రాక్ష అంటే ఇష్టం, ఎండు ఖర్జూరం అంటే ఇష్టం. కాబట్టి వండని వాటిల్లో కొబ్బరికాయ, అరటిపండు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం శివుడికి నైవేద్యం పెట్టిన shivaratri రోజు శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అయితే అన్నిటికంటే గొప్ప నైవేద్యాలు మాత్రం మొట్టమొదటిది నువ్వులు బెల్లం కలిపినటువంటి ఉండ, చిమ్మిలి ఉండ, రెండోది దద్యోజనం. ఈ రెండిట్లో ఏది శివుడికి సమర్పించినా శివానుగ్రహం కలుగుతుంది. ఒకటి వండింది, ఒకటి వండంది. ఈ రెండు శివుడికి నైవేద్యం పెట్టండి. అలాగే shivaratri రోజు ఈ నైవేద్యం పెట్టడంతో పాటుగా ఒక 3 అక్షరాల మంత్రం చదువుకుంటూ శివుడికి అభిషేకం చేస్తే విపరీతంగా శివానుగ్రహం కలిగి అన్ని సమస్యలు తొలగిపోతాయి, అష్టదరిద్రాలు తొలగిపోతాయి. ఆ 3 అక్షరాల మంత్రం ఏంటంటే ఓం జూం సహా. ఇది మంత్రం. shivaratri రోజు ఓం జూం సహా ఈ 3 అక్షరాల మంత్రం చదువుకుంటూ శివుడికి అభిషేకం చేస్తూ ఈ నైవేద్యం పెడితే శివానుగ్రహం తిరుగులేని విధంగా కలుగుతుంది. అలాగే శివుడికి shivaratri రోజు గంధం పెట్టేటప్పుడు ఈ బొటన వేలు, ఉంగరం వేలు ఈ రెండు వేళ్లతో గంధం తీసుకొని శివలింగానికి కానీ శివుడి ఫోటోకి కానీ గంధం పెడితే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. మనస్సులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే బొటన వేలు, మధ్య వేలు ఈ రెండు వేళ్లతో గంధం పట్టుకొని ఆ గంధం బొట్టు శివుడికి పెట్టాలి. అలా చేస్తే మనసులో ఏ కోరికున్నా ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. డబ్బులు బాగా కావాలంటే బొటన వేలు, ఉంగరం వేలు ఈ రెండు వేళ్లతో శివుడికి గంధం పెట్టండి.
మనసులో కోరిక వెంటనే నెరవేరాలంటే బొటనవేలు, మధ్యవేలు ఈ రెండు వేళ్లతో శివుడికి గంధం పెట్టండి. ఇలా గంధం పెట్టండి, మూడు అక్షరాల మంత్రం చదవండి, శివుడికి ఇష్టమైన నైవేద్యం పెట్టండి. shivaratri రోజు శివానుగ్రహం వల్ల అష్ట దరిద్రాలు తొలగింపజేసుకొని అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. అందుకే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.